ఈ నెల 29న బీఆర్ఎస్ తలపెట్టిన దీక్ష దివాస్ కార్యక్రమంపై సిద్దిపేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి ఈ సమావేశానికి హాజరై మాట్లాడారు. కేసీఆర్ ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర నాయకుల కీలుబొమ్మగా ఉందని, ఎన్నో రకాలుగా ఉద్యమం చేసిన అప్పటి ప్రభుత్వం స్పందించలేదన్నారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ సాధించారన్నారు. ఈ నెల 29న దీక్షా దివస్ను అన్ని జిల్లా కేంద్రాల్లో ఘనంగా నిర్వహిస్తామన్నారు. అదే రోజు ఉదయం మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు నాయకత్వంలో జిల్లాలోని అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు అందరూ తెలంగాణ తల్లికి అమరవీరులకు నివాళులు అర్పిస్తారన్నారు. అనంతరం బీఆర్ఎస్ కార్యాలయంలో వక్తలు ప్రసంగిస్తామని, ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరారు.
ఆనవాయితీగా రేపు 29 నవంబర్కు ఈ దీక్షా దివసను చాలా పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో పార్టీ ఆదేశాల మేరకు 26వ తారీఖున అన్ని జిల్లా కేంద్రాలలో జిల్లాలో ఉన్న ముఖ్య బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ బంధువులందరినీ సమన్వయపరచుకొని ఒక సన్నాహక మీటింగ్ ఏర్పాటు చేసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సిద్దిపేట జిల్లాలోని మండలాల ముఖ్య నాయకులతోటి ఇప్పుడే మేము 29 నాడు ఎలా నెరవేర్చుకోవాలని హరీష్ రావు గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు మేము ఈరోజు ఇక్కడ జిల్లా స్థాయి నాయకులము మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా మేము ఇక్కడ ఈ సన్నాహక మీటింగులో మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు సుమారు ఎంతమంది కార్యకర్తల నాయకులు భాగస్వాములు కావాలి, ఆ రోజు చేసే కార్యక్రమాలు ఏమేమిటి, దాని మీద డిస్కషన్ చేసి వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేసింది. తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఏ విధంగా ముందుకు వెళ్ళిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజల్లో మార్పు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ, 420 హామీలు కానీ, రైతు రుణమాఫీ కానీ చేస్తామని చెప్పి ప్రజల్ని నమ్మించి వంచించినటువంటి విషయాన్ని ఇలా మీ దృష్టికి తీసుకొస్తుంది. ఏ సభ ఉండని, ఏ ప్రభుత్వ అధికార లాంఛనాలు ఉండని, సబ్జెక్ట్ ఏదైనా కానీ అది కేసీఆర్ గారిని ఉద్దేశించి మాట్లాడడం, కేసీఆర్ గారిని రామజపం ఏ విధంగా ఉంటుందో రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ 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 అని చెప్పి జపం చేస్తున్నాడు. ఆయన 11 మాసాల కాలంలో ఆయన ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు చేయకపోవడం, కేసీఆర్ గారిని ఏదో రకంగా వైఫల్యాలు చెప్పి ప్రజలలోకి తీసుకెళ్లాలని చెప్పి నమ్మించే ప్రయత్నం చేశాడు.